TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు 2వ తేదీ నవంబర్ 2 నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ 16వ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి 12 రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా మీకు చక్కగా గురువు మనకి డిసెంబర్ 2వ తేదీ వరకు ఉంటారు. కాబట్టి మనకు ఇప్పుడు గురుడు కర్కాటక రాశిలో ఉన్న కారణంగా అదనపు ఆదాయాలు ఈ మిధున రాశి వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆదాయాలు లాస్ట్ వీక్ కంటే కూడా ఈ వారం బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త కెమెరాలు, కొత్త కొత్త పనిముట్లు అనేటటువంటివి అందరూ కూడా కొంటారు. విద్యార్థులంతా కూడా కొత్త కొత్త పరీక్షలకి నమోదు చేసుకోవడము, ఉద్యోగాల కోసం పరీక్షలు రాసిన వాటిలో కనుక రిజల్ట్స్ కనుక వచ్చినట్లయితే ఈ వారంలో వీళ్ళకి సక్సెస్ రావడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క మిధున రాశి వారికి బంధువులు వీళ్ళ నుంచి వస్తాయి ఇబ్బంది అనేటటువంటిది ఎదుర్కొంటారు వీళ్ళ నుంచి వీళ్ళ బంధువులు. కాబట్టి బంధువులు వీళ్ళకి కొంచెం దూరంగా జరగడము అనేటటువంటిది జరుగుతుంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనలతో కొత్త కొత్త స్నేహాలు మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఆ వచ్చిన వ్యక్తులు మంచోళ్ళ చెడ్డోళ్ళ అది తెలుసుకోకుండా మీరు స్నేహాలు చేయడం ద్వారా మీరు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకటికి 2 సార్లు మీరు జాగ్రత్తగా ఆ వచ్చినటువంటి వాళ్ళు మంచివాళ్ళ కాదా మీ ఆప్తులు చెప్పేదాన్ని బట్టి మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. అదేవిధంగా ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాల నుంచి మీకు అనేకమైనటువంటి పెట్టుబడులు మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే మీరు కూడా విదేశాలకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త పార్ట్నర్షిప్లతో కొత్త కొత్త బిజినెస్లు చేస్తారు. మీ భర్త యొక్క హస్బెండ్స్తో కలిపి మీరు స్థలాలు తీసుకోవడము, ఒకే చోట ఇల్లులు కట్టుకోవడము, సగం ఇల్లులు సగం వాళ్ళకి సగం మీకు అన్నట్టుగా అలా చేసుకోవడం, ఇలాంటి పార్ట్నర్షిప్ వెంచర్లు చేస్తారు. ఇవి ఫ్యూచర్లో మీరు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క మిధున రాశి వారికి అందరికీ కూడా కాస్త అనారోగ్యంగా మీకు ఉంటుంది కాబట్టి తలనొప్పులు అలాంటివి రవి జపం చేయండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని ఎర్రని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు ఆదివారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోవాలా. ఓం ఆదిత్యాయ నమః అంటూ సూర్యభగవానుడికి పూజలు చేసుకోవాలా. తెల్ల జిల్లేడు మామూలు జిల్లేడు పువ్వులతో ఆ విధంగా సూర్య నమస్కారాలు, సూర్యుడికి తర్పణాలు చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.